అందరికి నమస్తే, welcome to TRTV. దాదాపు ఇప్పుడు టైం రాత్రి 12:15 అవుతున్నది. చాలా ఎమర్జెన్సీ వీడియో ఇది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దయచేసి ఈ వీడియో షేర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నైట్ టైం ఈ వీడియో నేను 100% అప్లోడ్ చేస్తూ ఉన్నా. ఈ వీడియో చేయడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. రామన్నపేట మండలం లక్ష్మాపురం విలేజు మచ్చగిరి అనేటటువంటి వ్యక్తి మూసీకి సంబంధించినటువంటి వాగులో పడ్డాడు. ఆ వాగులో పడి 7 గంటలకు పడ్డాడు. ఇప్పటిదాకా పాపం ఆయన తల్లాడుతున్నాడు బయటికి రావడానికి. ఆ ఏది ఆ మోరు ఉంటుంది, ఆ మోరి దగ్గర నుండి వాగుకు 90 మీటర్స్ దూరం అట. 90 మీటర్స్, 900 మీటర్స్ దూరం, 900 మీటర్స్ దూరం కొట్టుకుపోయిండు.
900.
అయినా సరే ఆయన ప్రాణాలతోటే ఉన్నాడు, బాగానే ఉన్నాడు. అటు ఇటు కొట్లాడుకుంటున్నాడట. ఆయనకు సంబంధించినటువంటి వైట్ బనీను కనబడుతున్నది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు పాపం ఆందోళన పడుతున్నారు. పోనీ అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైనా రాలేదా అంటే అక్కడికి ఎస్డిఆర్ఎఫ్కు సంబంధించినటువంటి బృందం వచ్చినారు. తర్వాత ఆ బాబుని కాపాడడానికి, ఆయన దాదాపు 23 నుండి 25 ఇయర్స్ ఏజ్ అట ఆయనది. ఆ బాబుని కాపాడడానికి ఎస్డిఆర్ఎఫ్ టీము, అట్లనే లోకల్ ఎస్ఐ గారు, లోకల్ సిఐ గారు, చౌటుప్పల్కి సంబంధించినటువంటి ఆర్డీఓ గారు వచ్చినారు. వచ్చి చూసిర్రు. దాదాపు 7 గంటల నుండి 8 గంటల దాకా చూసిర్రు. చూసి 8, 8:30 అవుడుతోటే ఫ్లోటింగ్ ఎక్కువైతుంది, బాగా వరద పోతుందని చెప్పి మా బోటు రివర్స్ తిరుగుతుంది, మేము కాపాడలేము, మేము ఏం చేయలేమని చెప్పి ఉల్టా వెళ్ళిపోయారట. సార్ మరి ప్రాణం సార్, ఇంకా ఈయన బతికే ఉన్నాడు, మంచిగానే ఉన్నాడు, అరే బయటికి తీస్తే అయిపోతుంది కదా అంటే పొద్దుగాలు వచ్చి తీస్తాం. ఎంత కేర్లెస్ అధికారులు అంటే నిజంగా. రేవంత్ రెడ్డి ఏమో హెలికాప్టర్ పంపుతాం, విమానం పంపుతాం, ఏదున్నా చేస్తాం, భూకంపం బదులు కొడతాం అంటాడు. ఒకసారి ఆ బాధితుడు వాళ్ళ కుటుంబ సభ్యులు నాతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఏం జరిగింది? ఈ రాత్రిపూట మాకు ఫోన్ చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
అంటే అన్న, ఓ తమ్ముడు సాయంత్రం టైంలో అట్లా బ్రిడ్జి మీదకి వచ్చారు, కాలు జారి అందులో పడ్డాడు, ఫ్లోటింగ్ ఉన్నది.
ఓకే,
ఇక్కడ
అయితే మనము ఎమ్మటే 100 కాల్ చేస్తే
ఇప్పుడు ఏడా జరిగింది చెప్పు ఒకసారి. ఏడా, ఏ మండలము, ఏ జిల్లా, ఏ నియోజకవర్గము, ఎక్కడ?
కరెక్ట్గా లొకేషన్ చెప్పే ప్రయత్నం చేద్దాం.
రామన్నపేట మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా, లక్ష్మాపురం గ్రామం.
ఓకే, ఆ అబ్బాయి పేరు ఏం పేరు?
అయితే ఆ అబ్బాయి పేరు కానుకుంట్ల మచ్చగిరి.
ఓకే, ఇప్పుడు ఏం జరిగిందో చెప్పు.
అయితే 100 కాల్ చేస్తే ఎస్ఐ సారు, సిఐ సారు వీళ్ళంతా వచ్చారు, ఎన్డీఆర్ఎఫ్ రెస్క్యూ టీమ్ వచ్చారు, రెస్క్యూ చేశారు. కానీ డైరెక్షన్ అది మనం ఫ్లోయింగ్ ఎక్కువ ఉంది, వేరే డైరెక్షన్కి వెళ్తుంది అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వచ్చారు. బ్యాక్ వచ్చిన తర్వాత వాళ్ళు డిస్కషన్ చేసుకున్నారు.
ఏమని?
ఏం చేసుకున్నారో మళ్ళీ
సావనా?
అది మార్నింగ్ చేస్తాం మేము చేస్తాం అంటే జనాలు అంటే క్రౌడ్ ఎక్కువ ఉండే అన్న, వాస్తవానికి క్రౌడ్ ఎక్కువ ఉండే, వాళ్ళందరూ ఎంత చెప్పినా కానీ ఛాన్స్ జనాలు కానీ వినలేదు. సో ఇది అయ్యేటట్లేదు, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రెస్క్యూ చేద్దామని చెప్పేసి జనాలందరినీ పంపించేసారు.
పంపించేసిన తర్వాత అందరు కొంతమంది వాని మీద మమకారం ఉన్నోళ్ళు చాలా మంచిగా ఉంటాడు అందరితో ఊళ్ళో. అందరితో ఉండేసరికి ఇక మన యూత్ పోరగాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ వచ్చేసినాం. అందరం తినేసి రిస్క్ చూద్దాం, మన బయటికి తీసుకురావాలనే ప్రయత్నంలో అందరూ వచ్చేసినాం.
ఓకే.
ఆల్మోస్ట్ ఒక
నేను ఏమడుగుతున్నా, మీరు అధికారులను అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు గది చెప్పండి నాకు.
అధికారులు నేను సిఐ సార్ని అడిగినప్పుడు, సార్ రిస్క్ ఆఫ్ చేస్తురా సార్ అంటే, ఆఫ్ చేస్తున్నాం అమ్మా, రేపు మార్నింగ్ 6 o'clock వచ్చి మేము రిస్క్ స్టార్ట్ చేస్తామని అన్నారు. సో ఎందుకు సార్ మరి ఫ్లడ్స్ ఎక్కువ అయితే ఒకవేళ వర్షం వస్తే ఎట్లా అని అంటే, ఏం కాదు అన్ని మేము గైడెన్స్ తీసుకొని మేము చేస్తున్నాం అమ్మా, ఏం టెన్షన్ లేదు
అంటే రాత్రంతా అక్కడే ఉండాలనా?
అనేసి.
పొద్దున్న నుండి ఇప్పుడు ఆ అబ్బాయి లోపల ఎవరైతే మచ్చగిరి ఉన్నాడో
తను అక్కడే ఉన్నాడు, మత్స్యగిరి చెట్లలో ఉన్నాడు ఆ గడ్డ మీద. మేము బైక్లకు లైట్లు వేసుకొని టార్చ్ లైట్లు పెట్టుకొని వానికి ధైర్యం చెప్పుకుంటా మేము బ్రిడ్జ్ పైన నిలబడ్డాం. సుమారు ఒక 900 మీటర్స్ 1000 మీటర్స్ ఉంటుంది. తమ్ముడు ఏం భయపడకు.
ఆర్డీఓ గారిని అడిగితే ఏమన్నాడు ఆర్డీఓ సారు?
ఆర్డీఓ గారు, ఆర్డీఓ సార్ మాకు కలవలేదు. నేను రాకముందుకు మా వాళ్ళతోటి పెద్ద ఊర్ల యూత్ వాళ్ళ అన్నలతోటి సెక్రటరీ గారికి గైడెన్స్ ఇచ్చారంట. సెక్రటరీ గారు మీ ఇక్కడ ఉండండి, మీ ఒక ఇద్దరు సిబ్బందిని ముగ్గురు సిబ్బందిని ఏర్పాటు చేయండి, లైట్లు పెట్టుకొని ఇక్కడ ఉండండి అంటే సెక్రటరీ గారు సరే సార్ అని అన్నారంట. అన్న తర్వాత మేము వచ్చిన తర్వాత సెక్రటరీ గారు, సార్ మరి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వెళ్ళిపోతురు, ఎస్ఐ ఇట అంటే, మరి కనీసం ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేసి వాళ్ళని ఇక్కడే ఉండమనండి అని అంటే, నాకేం అవసరం అయ్యా, నాకేం బాధ, ఊరోళ్ళు మీరే ఏదన్నా చేసుకొని చందాలు వేసుకొని చేసుకోర్రి అని మాట్లాడుతున్నా.
వాతావరణ పరిస్థితులు కూడా బాగలేవని చెప్పి ఇంతకుముందుకే ఐఎండి ఒక హెచ్చరికను కూడా జారీ చేయడం జరిగింది. ఈ పరిస్థితులలో
సో చెప్పండి అన్న, మీకు ఏం చెప్పిండు ఆయన?
అదే మేము అడిగింది అదన్న, మరి ఫ్లడ్స్ ఎక్కువైతే ఎట్లా అని అంటే, ఏం కాదు మేము రిస్క్ అన్ని గైడెన్స్ తీసుకొని వెళ్తున్నాం మేము అని చెప్పి చెప్పిర్రు.
ఇప్పుడు ఆయన మంచిగానే ఉండా, అంటే బతికే ఉండా?
100% మంచిగానే ఉన్నాడు. కాకపోతే ఈ వాటర్ ఫ్లోయింగ్ ఒకటి, గాలి ఒకటి ఉండడం వల్ల మనం పైకి ఉన్నాము, వాడు డౌన్ స్ట్రీమ్ లో ఉన్నాడు. మనం అనేది మనకి వినబడుతుంది కానీ వాడు అనేది మనకి వినబడట్లేదు.
అటు కట్టే పోతుంది కావచ్చు గాలికి ఆ మాట.
సో వానికి ధైర్యం చెప్పుకుంటా మేము ఇక్కడనే ఉన్నాం, టార్చ్ లైట్లు వేసుకొని వాడిని అబ్జర్వ్ చేసుకుంటూ ఉన్నాం.
నేనేమంటున్నానా, ప్రభుత్వ అధికారులు మీరు అడిగిర్రా క్లియర్గా సార్?
అడిగినామన్నా, సిఐ సార్ని అడిగినా, నేనే అడిగినా దగ్గరుండి.
మరి అనకపోయారు ఒక హెలికాప్టర్ అన్న ప్లాన్ చేయండి సార్ అనకపోయారు.
అది మార్నింగ్ ఒకవేళ మార్నింగ్ రిస్క్ కంపల్సరీ రిస్క్ జరగకపోతే మార్నింగ్ హెలికాప్టర్ చెప్పిద్దాం లేండి అని ఆర్డీఓ గారు
ఇప్పుడు కాదు, రెస్క్యూ
వాటర్ వస్తే
అన్నారంట.
చేయాల్సింది మీరా, ప్రభుత్వ అధికారులు ఎవరు చేయాలా?
ప్రభుత్వ అధికారులు చేయాలన్నా మరి అట్లా తయారైంది.
మరి మీరు ఎట్లా చేస్తారు?
మరి మేమేమంటామన్నా, ఎవరంతా వాళ్ళు వెళ్ళిపోతుర్రు, సెక్రటరీ గారికి రెస్పాన్స్, కనీసం సెక్రటరీ గానే అందుబాటులో ఉండి మరి ఉంటారేమో అనుకుంటే తనగానే వెళ్ళిపోయారు.
ఎంఆర్ఓ గారు వచ్చిరా పోనీ?
ఎంఆర్ఓ గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారు కలిసి వచ్చారు.
ఏం చేసిర్రు వచ్చి చూసిపోయిర్రా
ఏం లేదన్న, రిస్క్ అవుతుంటే చూసిరు పోయిర్రు అంతే.
అంతే. పోనీ మీరు రెస్క్యూ టీంని అడిగిర్రా?
ఉంటే ఉంటాడు.
ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ టీంని మీరు అడిగిర్రా? ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ని?
ఎన్డీఆర్ఎఫ్ అన్న వెళ్ళిపోతురు అన్న అని అంటే, లేదమ్మా కొంచెం రెస్ట్ తీసుకొని ఉంటాం, మేము ఇక్కడనే ఉంటాం, ఏ టైం ఎనీ టైం మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినా మేము వస్తామని చెప్పేసి వాళ్ళు ఉన్నారు.
ఆర్డీఓ చౌటుప్పల్ గారు.
కాకపోతే వాళ్ళు కానీ తినలేదంట, తినేసి వస్తామమ్మా అని అన్నారు వాళ్ళైతే. వాళ్ళు పాజిటివ్ రెస్పాన్స్ ఉన్నారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు మీకు చెప్పింది ఎవరు అంటే నార్మల్గా ఎవరు, సిఐ గారు చెప్పిర్రా?
సిఐ గారు చెప్పారు.
రైట్, ఒక్క నిమిషం
సార్ నమస్తే సార్, ఆర్డీఓ చౌటుప్పల్ గారా సార్ మాట్లాడేది?
అవునవును.
సార్ ఇక్కడ రామాయంపేట విలేజ్ దగ్గర లక్ష్మాపురం విలేజ్, రామాయంపేట మండల్ లక్ష్మాపురం విలేజ్లో మచ్చగిరి అనే అబ్బాయి నీళ్ళలో పడ్డాడు, మీకు ఐడియా ఉంది కదా సార్?
ఉంది ఉంది, అన్న ఉన్నారు.
సార్, ఒక్క నిమిషం సార్.
అక్కడ లేరట కదా సార్?
ఇప్పుడు మీరు లైవ్లో ఉన్నారు సార్, TRTV Tirupati నేను.
హలో
చెప్పండి చెప్పండి.
ఆర్డీఓ గారు, ఇప్పుడు మీరు అక్కడే ఉన్నారా సార్? ఇప్పుడు ఎక్కడైతే ఘటన జరిగిందో అక్కడే ఉన్నారా సార్?
అవును, ఇప్పుడే ఇప్పటిదాకా నుండి ఇప్పుడే బయలుదేరినా ఆయన ఒక 2 నిమిషాలు
బ్రదర్ ఎంతసేపు అవుతుంది బ్రదర్ ఆర్డీఓ గారు వెళ్ళి?
ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది సార్.
సార్ ఎట్లా సార్ మరి ఇప్పుడు ఆయన పరిస్థితి ఏం సార్ మరి ఆయనది?
మీరేంటిదండి?
నా పేరు Tirupati sir, TRTV Telangana news channel, Hyderabad నుండి మాట్లాడుతున్నాను నేను.
రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 6 o'clock start చేస్తామండి ఎన్డీఆర్ఎఫ్.
మరి ఇప్పుడు రాత్రి ఏమన్నా అయితే పరిస్థితి ఏంటి సార్? మరి ఆ అబ్బాయికి ఏమన్నా రాత్రి ఏమన్నా జరిగితే పరిస్థితి ఏంటి సార్? హలో,
రాత్రి రాత్రి ఏం జరగదండి, ఏం జరగదండి.
అంటే మీరు ఎట్లా చెప్తారు సార్ జరగదని?
హలో, ప్రయత్నం చేసిండ్రండి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు.
సార్ ప్రాణం కంటే ఎక్కువనా సార్? ప్రాణం కంటే ఎక్కువనా సార్?
మీరు ఎవరు మాట్లాడేది?
నా పేరు Tirupati sir, TRTV Telangana news channel sir, యూట్యూబ్లో కొట్టినా వస్తుంది.
Okay right.
చెప్పండి సార్, అడిగింది చెప్పండి. ఇప్పుడు ఆయనకి ఏమన్నా అయితే పరిస్థితి ఏందంటున్నా?
అరే మీరేనా నాకు అర్థం కాదు. ఇప్పుడు అక్కడ ఎస్డిఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ ఉన్నారు, వాళ్ళు పోలీసులు ఉన్నారు,
ఎవరు లేరు.
ఎవరు లేరు సార్ అక్కడ, ఎవరు లేరని ఇప్పుడు చెప్తూనే ఉన్నాడు, అందరు వెళ్ళిపోయినారంట
పోయిండ్రు ఆల్రెడీ బోటు కరెక్ట్ వెళ్ళిపోయిండు. ఇప్పటిదాకా ఉన్నారండి, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే
సార్.
పడ్డాయనే
బయలుదేరినాం మేము.
సార్ సార్ ఆయన దళిత కుటుంబానికి సంబంధించినటువంటి బిడ్డ, పాపం లోపల కొట్లాడుతున్నాడు, బయటికి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు, అయితలేదు.
దళిత కుటుంబానికి చెందిన.
మీరు హెల్ప్ చేయాల్సినటువంటి మూమెంట్లో మీరు వెళ్ళిపోతే ఎట్లా సార్?
అరే అట్లా కాదండి, ఇప్పుడు మేమంటే ఇప్పుడు మేము ఎల్పిఎస్ కదా అక్కడ అందరు వచ్చింది
మరి ఎట్లా
మరి కాలే కదా సార్.
మధ్యలో విడిచిపెట్టి పోతారా సార్?
కాదండి.
మరి ఎట్లా సావాలని ఇట్లా చూస్తుర్రా?
ఇప్పుడు department, police department, fire department, NDRF వాళ్ళు, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు అందరు వచ్చిండ్రు అక్కడికి.
ఏం చేసారు సార్? వచ్చి ఏం చేసారు సార్?
ఎందుకు రాలేదు?
పోనీ
వచ్చి చూసి వెళ్ళిపోయారా?
సరే మేము ఏం చేయలేదండి, మేము ఏం చేయలేదు. మరి మీరు చేయండి,
ఎవరు సార్
మేమే చేయన్నా?
ఏం చేయలేదు.
మీరు? సార్ జీతాలు మేము తీసుకుంటున్నామా, మేము శాలరీలు తీసుకుంటున్నామా, మీరు తీసుకుంటుర్రా?
మరి ఏం మాట్లాడుతారు నాకు అర్థం కాదు మీరు. సో మేము చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం కదా,
అవును సార్, ఒక ప్రాణం ఇబ్బంది పడుతుంటే లోపల కొట్లాడుకుంటా ఉంటే ఎట్లా వెళ్ళిపోతారు సార్ మీరు?
మేము ఇంటికి వెళ్ళిపోయినాం, మా వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఎవ్వరు లేరు, సెక్రటరీ కూడా లేడు,
ఎవరు లేరట సార్. ఇప్పుడు నేను ఆల్రెడీ లైవ్లో తీసుకున్నా.
అరే మా తహసీల్దార్ ఉన్నాడండి అక్కడే,
ఎవరు సార్?
లేరని.
సెక్రటరీ ఏం మాట్లాడిండో మీకు పెట్టాలన్నా వీడియో?
మా తహసీల్దార్ ఉన్నాడండి అక్కడే.
సార్ ఎంఆర్ఓ గారికి నేను చేస్తా ఇప్పుడు ఫోను.
సరే సార్, మేము సీఎంఓతో మాట్లాడతాం, ఉండండి. రైట్.
గిట్లుంది ఆర్డీఓ సార్ కథ, మీరు పోయి కాపాడండి అట. రాత్రి ఏది 12:23 అవుతుంది, ఆర్డీఓ పర్ఫార్మెన్స్ ఇట్లా.
12:33 అవుతుంది ఈ టైంకి.
చౌటుప్పల్ ఆర్డీఓ సిఐ సార్ కొడతా ఫోను, సిఐ సార్ కూడా మాట్లాడతాడు కదా.
కనీసం సిఎస్ఆర్ కలుపు.
ఇంత ఘోరం ఉంటుందా అండి ఎక్కడన్నా? ఇంత ఘోరమా?
అది ఇప్పుడు సిపి భువనగిరి వస్తుందా? అది ఏంది రాచకొండ సిపియా? సిపి రా చేయ ఒకసారి.
సిఐ సార్ చేద్దాము మరి, తెలుస్తుంది కదా.
ఇప్పుడు ఆర్డీఓ ఏమంటుండంటే మీరే కాపాడుర్రు అని అంటుండు.
మీరు మేము కాపాడదాం.
అట్లా
రేవంత్ అన్నకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఫస్ట్ చౌటుప్పల్ ఆర్డీఓ గారి పైన మీరు సస్పెండ్ చేయాలి సార్ను.
ఇవన్నీ సస్పెండ్ చేయాలి.
సార్ని ఇటుకాడ కూర్చోబెట్టారు, మంచిగా ఉంటుంది. రాత్రి 12 అవుతుంది, ఆ పిల్లగాడు 7 గంటలకు పడ్డాడు. మీరు రిస్క్ చేసిర్రు, ఓకే, ప్రయత్నించిర్రు, రాత్రిపూట గట్టి ఇడిచిపెట్టిపోతారా? భయానికి ఏమైనా అయితే పరిస్థితి ఏంది?
ఆర్డీఓ లేడు, ఎవ్వరు లేడు అని ఆడ చెప్పని బట్టి ఈయన అంటే బట్టి మా ఎంఆర్ఓ అక్కనే ఉన్నాడు, మా తహసీల్దార్ అని అంటాడు.
సిఐ గారితో మాట్లాడదామండి.
సిఐ గారు నమస్తే అండి. సార్ నా పేరు Tirupati sir, TRTV Telangana channel నుండి మాట్లాడుతున్నా సార్, హైదరాబాద్ నుండి సార్.
చెప్పండి.
సార్ ఇప్పుడు రామన్నపేట మండలము లక్మాపూర్ విలేజు మచ్చగిరి అనే వ్యక్తి సార్.
లక్ష్మాపురం విలేజ్, మత్స్యగిరి అని. అవును, 22 ఇయర్స్.
ఇప్పుడు
అతను ఇంకా బయటికి తీయలేదు. రిస్క్ ఆపేసినాము. రేపు మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
మరి రాత్రి ఏమన్నా అయితే పరిస్థితి ఏంటి సార్ ఆయనది?
ఎట్లా మరి ఏం చేస్తాం మనం?
మరి గట్లంటే ఎట్లా సార్, ఇక మనమే కదా సార్ కాపాడాల్సింది ప్రభుత్వ అధికారులు.
చేయాల్సిన అధికారులే మీరు అట్లా అంటే మనం ఏం చేయగలుగుతాం
చెప్పండి, ఏం చేస్తాం, ఏం చేస్తాం చెప్పండి.
బతికే ఉన్నాడు సార్ పాపం, ఆయనే తల్లాడుతుండు కొట్లాడుకుంటుండు.
అవును, బతికే ఉండు. అవును,
మీరే అట్లా అంటే ఎట్లా సార్?
అవును, రిస్క్ చేసినాము. ఎస్డిఆర్ఎఫ్ వచ్చినది, రిస్క్ చేసినారు. ఎస్డిఆర్ఎఫ్ అతను కూడా రిస్క్ లో కొట్టకపోయినాడు. అతను 3 కిలోమీటర్లు పోయినాడు. ఎస్డిఆర్ఎఫ్ దాంట్లో చేసేతను. వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ ఉన్నది, 2 పాయలు ఉంది, మధ్యలో ఐలాండ్ ఉంది, ఐలాండ్ లో ఉన్నాడు, చిక్కుకున్నాడు. చీకటైంది కాబట్టి చేయడానికి స్కోప్ లేదు కాబట్టి ఆపేసినాము.
సార్ సిఐ సార్ నేను ఒక మాట చెప్తున్నా sir.
రేపు మార్నింగ్ 6 o'clock మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
Sir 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 okay sir, 6 o'clock తీస్తారు.
చెప్పండి
ఇప్పుడు రాత్రి ఏం కాదని ఏమైనా గ్యారంటీ ఇవ్వగలుగుతారు సార్? పాపం వాళ్ళ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారు సార్.
మరి, నువ్వేం చేస్తావు చెప్పండి, మీరేం చేస్తారు చెప్పండి.
అరే గట్లా మాట్లాడతారు ఏం సార్? వాళ్ళ కుటుంబ సభ్యులు మాకు ఫోన్ చేసారు కాబట్టి మీకు చేసిన.
మళ్ళీ అదే మాట్లాడతారు ఏంటని. ఏం చేస్తాను చెప్పండి, ఏం చేద్దాం చెప్పండి, మీరు కూడా
ఏం చేయలేరా సరిగా? అదే సార్ ఏం చేయలేరా?
ఏం చేద్దాం చెప్పండి భయ్.
నేనేమంటున్నా సార్, ఏం చేయలేరా అంటున్నా.
మరి లైట్లు పెట్టడము సంథింగ్ ఏదన్నా కనీసం బేసిక్ అయితే ఉండాలి కదా సార్.
మళ్ళీ అదే చెప్తున్నా.
బేసిక్ కూడా ఏం లేదు.
అడగండి.
అందరూ ఎక్కడోళ్ళు అక్కడ, ఈవెన్ సెక్రటరీ కూడా లేడు, ఎస్ఐ వెళ్ళిపోయిండు, సిఐ వెళ్ళిపోయిండు, ఆర్డీఓ అంటాడు మీరే పోయి కాపాడురు అని అంటాడు.
ఎవరు వెళ్ళిపోయారు? మా కానిస్టేబుల్ ఆరుగురు కానిస్టేబుల్ తినొద్దా మేము? మేము కూడా మనుషులమే కదా, పొద్దు నుంచి తిరిగిన కనీసం తినొద్దా మేము?
అచ్చా ఆయన ప్రాణం కోల్పోయిన ఏం లేదు, మీరు తినండి సార్.
అంటే ఇప్పుడు ఎట్లా మరి సార్ ఆయనది పరిస్థితి ఏం అంటే?
మేము రావద్దా, ఇంటికి రావద్దా చెప్పండి, తినొద్దా చెప్పండి.
అదే సార్, తినన్నా తినద్దా అని.
అదే సార్ తినాలి సార్, తినాలి సార్, తినాలి సార్, తినాలి సార్, తినాలి. ఇప్పుడు ఆయనకైతే ఇప్పుడు ఏం కాదనేది మీ వర్షన్ కదా సార్, ఆయనకి ఏం కాదనేది మీ వర్షను.
తిన్నారా సార్ మరి?
మా వర్షన్ కాదండి, మీరు ఇది చేయకండి.
ఏం సార్?
మా వంతుగా ఏం చేయాలో అన్ని చేసినాము.
ఓకే
ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు, ఎస్డిఆర్ఎఫ్ అన్ని ఉన్నారు. పొద్దున్నే మళ్ళీ 6 o'clock start చేస్తామని చెప్పారు. మేమంటే నేనైతే పోలేను కదా, చేయాల్సింది ఎవరు, రిస్క్ చేయాల్సిన వాళ్ళు రిస్క్ టీం చేసేస్తుంది. రిస్క్ టీం వాళ్ళు పొద్దున్నే 6 o'clock మేము చేయలేమంటున్నారు.
సార్ నేను బాధ్యతగా నేను మీకు నార్మల్గా మీకు ఫోన్ చేసిన సార్, బాధ్యతగా చేసిన నేను మీకు ఫోను.
అర్థమైందండి? అర్థమైందండి? అది అందరము బాధ్యతనే కదా. ఇప్పుడు నేను అందరూ ఇంతసేపు ఉన్నానంటే ఎందుకున్నాను చెప్పండి?
అదే కదా సార్ మరి.
ఎస్డిఆర్ఎఫ్ ఎందుకు పిలిపించినా చెప్పండి, ఎందుకు పంపించినా చెప్పండి. దాంట్లో ఎస్డిఆర్ఎఫ్ అతను కూడా కొట్టకపోయినాడు. ఇప్పుడు మీకు కూడా తెలుసు కదా, మీరు కూడా బాధ్యత అవుతారు. ఏం చేయగలుగుతాము? నైట్ హెలికాప్టర్ వస్తుందా నైట్, మీకు కూడా తెలుసు కదండి.
సార్ 12 గంటల రాత్రి బాధిత కుటుంబం మాకు ఫోన్ చేస్తే మేము బాధ్యతగా మరి సిఐ వర్షన్ తీసుకున్నాము, ఆర్డీఓ గారి వర్షన్ తీసుకున్నాము.
మేము చెప్తున్నామండి, మన బాధ్యత కూడా ఉంటుంది, మీకు కూడా బాధ్యత ఉంటుంది కదా.
అవును
ఇప్పుడు ఈ టైంలో ఎవరు ఎట్లా చేస్తారు, ఏమి చేస్తారు, చేయడానికి ఏం స్కోప్ ఉన్నది మీరు కూడా చెప్పండి.
సార్, ప్రాణం కంటే ఇంపార్టెంట్ కాదు కదా సార్.
పలాని ఇది చేయొచ్చు అని చెప్పండి, పలాని ఈ రకంగా చేయండి అని చెప్పండి, చేస్తాం.
సార్ ఒక ప్రాణం కంటే ఇంపార్టెంట్ కాదు కదా.
ఈ రకంగా చేయడానికి స్కోప్ ఉన్నది కదా సార్, చేయండి అని చెప్పండి, చేద్దాం.
అది మేము చెప్పాలా సార్? ప్రభుత్వాధికారులు ఎవరు చేయలేరా సార్ అట్లా?
మరి ఎవరు
ఇప్పుడు ఎవ్వరు ఏం చేయలేరా సార్? ప్రభుత్వాధికారులు ఇంతమంది ఉన్నారు కదా తెలంగాణ రాష్ట్రంలో.
అదే ఏం చేస్తాను చెప్పండి, మీరు కూడా చెప్పండి, దానికి సొల్యూషన్ చెప్పండి.
సార్ సార్ ఒక మాట సార్, ఇప్పుడు నైట్ టైం ఎవరైనా కాలువలో పడితే తీయడానికి స్కోప్ లేదని చెప్తున్నారు మీరు ఇండైరెక్ట్గా, అంతే కదా?
ఇగో మీరు ఇట్లా మాట్లాడితే నేనేం మాట్లాడలేనండి, మీరు తెలుసుకొని దాని గురించి మీరు మాట్లాడండి. యాజ్ ఏ నా ప్లేస్ లో నువ్వు ఉండి ఏం చేస్తావో మీరు కూడా మాట్లాడండి. పలానా చేస్తే ఉన్నది సార్, పలానా చేద్దాం సార్ అని చెప్పండి. రెడీ టు, అర్థమైందా?
మేము చెప్పాలా సార్? సార్ మీరు మాకంటే పెద్దోళ్ళు, మీకు తెలుస్తుందా సార్?
మరి అదే చెప్తున్నావు ఇప్పుడు నువ్వు మాట్లాడేది అదే ఉంది కదా, నువ్వు నన్ను ఏదో చేయాలని క్వశ్చన్ చేయాలని మాట్లాడుతున్నావు కదా.
సార్
మనం ఏం చేయాలో చెప్పండి, మీరే చెప్పండి. పలానా చేస్తే రెస్క్యూ చేయొచ్చు సార్ అని చెప్పండి, చేద్దాం.
సిపి గారితో మాట్లాడి ఏమన్నా హెయిర్ లిఫ్ట్ ప్లాన్ చేయలేరా సార్ రేపు పొద్దున్న దాకా?
నైట్ హెలికాప్టర్ రాదండి, పొద్దున్నే.
వేరే ఆప్షన్ లేదా సార్ మరి?
ఇగో ఆప్షన్ అప్పుడు ఊరోళ్ళందరూ ఆర్డీఓ గారు, నేను, SI, fire, district fire officer అన్ని రకాలుగా వచ్చినాము, అందరూ పోయినాము. స్కోప్ లేకనే ఆపినాము. ఉంటే స్కోప్ లేకుంటే ఎవరైనా చేస్తాము, స్కోప్ లేకుంటేనే ఆపేది. స్కోప్ ఉంటే ఎవరైనా చేస్తాం కానీ రిస్క్ ఎవరైనా చేయడానికే కదా ఉన్నది.
సార్ అయితే సార్ బాధిత కుటుంబం బాధ ఏంటంటే రాత్రిపూట సార్ బాధిత కుటుంబం బాధ ఏంటంటే రాత్రిపూట ఫ్లోట్ ఎక్కువ అయితే ఏమైనా ఇబ్బంది అవుతుంది.
అర్థమైందండి? ఇగో మీ పేరు చెప్పండి.
నా పేరు తిరుపతి సార్.
తిరుపతి గారు ఒకటి, ఇగో బాధిత కుటుంబం బాధిత కుటుంబం అంటున్నారు, మీరు కూడా ఇగో పలానా చేస్తే అవుతుంది సార్, మీరు ఎందుకు చేయట్లేదని నాకు క్వశ్చన్ చేయండి.
సార్ ఓకే,
పలానా ఈ రకంగా చేస్తే తీయొచ్చు కదా, మీరు ఎందుకు చేయట్లేదని అడగండి, క్వశ్చన్ చేయండి.
అన్ని విధాలా ప్రయత్నించిర్రు సార్. ఇప్పుడు మీరు అన్ని విధాలా ప్రయత్నించారు కానీ కాలేదంటున్నారు అంతే కదా సార్?
మరి అంతే కదండి.
Okay okay sir, okay, thank you, thank you sir. CI గారి వర్షను సిఐ సార్ చెప్తున్నాడు 12 గంటల ఫోన్ లేపిండు, సంతోషం. కానీ సార్ చెప్తున్న మాట ఏంటంటే అన్ని విధాలా ప్రయత్నించినాం, మేము చెప్పాలన్నట, మేము చెప్పాలి, వాళ్ళకి చెప్తే చేస్తారు,
అదే ఆర్డీఓనేమో జీతాలు మీరు తీసుకుంటారా అంటాడు, సిఐ ఏమో మమ్మల్ని చెప్పమంటాడు. ఇక్కడ పడ్డ పరిస్థితి ఏంది, కథ ఏంది ఈ రాత్రిపూట?
మేము చెప్తే వాళ్ళు చేస్తారు అన్నట్టు. ఇప్పుడు నేను ఇప్పుడు సిఐ సార్కి నేను ఫోన్ చేసి సార్ 4 తాళ్ళు పట్టుకుపోవాలి సార్, మనం తీసుకుపోయి ఆ తాళ్ళు ఇసరాలి సార్, ఆయన ఇటు గుంజుదాం సార్ అని నేను చెప్తే సార్ చేస్తాడు. ఒక 4 లైట్లు పెట్టి 2-3 ట్యూబ్లు కట్టి ఆడికి వెళ్ళి మోరు మీదకి వెళ్ళి ఇసిరేస్తే 4-5 ట్యూబ్లు ఆడదాకా పోతుంది, ఆయన దగ్గర పోతే పోతుంది, లేకపోతే పట్టుకుంటాడో చేస్తాడో. రాత్రంతా రెస్క్యూ చేసి లైట్లు గీట్లు పెట్టి తీస్తే వెళ్ళాడా బయటికి?
కానీ ఒక మనిషిని ఈ విధమైన పరిస్థితులలో విడిచిపెట్టిపోతే అట్లా, అందుకే విడిచిపెట్టిపోయారు.
ఒక దళిత బిడ్డ అండి ఆ యువకుడు, ఆ మచ్చగిరి అనేటటువంటి ఒక ఎస్సీ బిడ్డ, ఒక దళిత బిడ్డను పట్టుకుని ఇంత ఘోరమా?
ఈ రెస్క్యూలలో కూడా కులం ఉంటుంది ఈ దేశంలో చూడుర్రి. అదే ఎవరన్నా పెద్ద కులానికి సంబంధించిన పిల్లాడు పడాలని కాదు, ఇన్ కేసు పడితే
ఒకసారి కొట్టన్న ఫోను ఆయనకు, నేను ఆయనతో మాట్లాడతా. ఇప్పుడు ఎవరైతే అక్కడ ఉన్నారో ఒక్కసారి చెప్పు నెంబరు. ఒక్క నిమిషం, ఇళ్ళకెళ్ళకూడదు మాకు. ఏది వేముల వీరేశం గారికి ఫోన్ చేస్తా నేను. అన్న మరి లేపుతాడో లేపుడో చూద్దాము. కానీ నాకు నమ్మకం ఉన్నది ఆయన పని చేస్తున్నాడు.
ఇంకా రాజగోపాల్ రెడ్డి
ఒక్కసారి మాట్లాడదాం వేముల వీరేశం గారితో. అన్న కాన్స్టెన్స్ అదే కదా, ఎమ్మెల్యే గారితో మాట్లాడదామండి. నాకు తెలిసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడో లేదో, లిఫ్ట్ చేసిందంటే గ్రేట్ అన్నట్టే. ఇక నాకు ఇష్టమున్న ఎమ్మెల్యేలలో వేముల వీరేశం అని ఒకటి. ఎందుకంటే చేస్తాడు, పని చేస్తాడు, ఆ నమ్మకం నాకుంది. కానీ ఆయన పడుకుంటే ఏం చేయలేం, నైట్ అవుతుంది కాబట్టి.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
లేపుతలేడు. గింత ఘోరం ఉంటుందా, గింత దారుణమా ఎక్కడన్నా? ఫస్ట్ సినిమా ఏం చెప్పాలి చెప్పుర్రిగా.
రాజగోపాల్ రెడ్డి మినిస్టర్ ఎంపీ అదే ఆయన నెంబర్ ఉందా?
శ్యామల కిరణ్ రెడ్డి
హలో,
సార్ నమస్కారం అండి, నా పేరు Tirupati sir, TRTV Telangana channel sir.
చెప్పండి.
Sir sir MLA గారండి sir.
అవునండి,
Sir sorry for the disturbance sir. Sir Ramannapeta మండలం లక్ష్మాపూర్ విలేజు మచ్చగిరి అనేటటువంటి వ్యక్తి ఇప్పుడు మూసీలో పడి ఉన్నాడు సార్ ప్రస్తుతం.
అవును.
సార్ తమరి దాకా వచ్చిందా సార్ ఇది ఇన్ఫర్మేషన్?
ట్రై చేసినాము. ఆడ మూసి అటు ఇటు వాగుపోద్ది, ఆడ గడ్డ ఉన్నది, ఆ గడ్డ మీద ఉన్నాడు.
సార్
తీయటానికి ట్రై చేసినాము. అయితే అక్కడికి పోయే వరకు ఆ బోటు నీటి ఒడికి దగ్గర పోలేకపోతుంది. పొద్దునట్టు ఎర్లీ మార్నింగ్ హెలికాప్టర్ ద్వారా తీద్దామని దాంతో మంచిగానే ఉన్నాడు. ఆడ ఆయనకు సెక్యూరిటీగా కొంచెం వాటర్ అవి ఇవి ఇచ్చేసి చూస్తున్నాం. గడ్డ మీదకి అయితే నీళ్లు పోవు.
సార్ సార్ అయితే సార్ బాధిత కుటుంబాలు కాల్ చేస్తూ ఉన్నారు సార్.
మార్నింగ్
పాపం నాకు 12ంటికి ఫోన్ చేస్తే నేను ఇక ఆర్డీఓ గారు వర్షను, సిఐ గారు వర్షన్ తీసుకున్నా సార్.
లే, లే, లే. ఇంకా తీస్తాము. ఆయన ఏం నష్టం జరగకుండా, ఆయనకు ప్రమాదం జరగకుండా అన్ని రకాల ప్రయత్నం చేద్దాము.
అయితే సార్ ఇప్పుడు బాధిత కుటుంబాల బాధ ఏంటంటే సార్, రాత్రిపూట ఫ్లోటింగ్ ఎక్కువైతే మన ఇబ్బంది అవుతుందేమో అనేది వాళ్ళ వర్షన్ సార్.
కాదు కాదు కాదు, దాని మీదకి ఏం పోవు నీళ్ళు, దాని మీదకి ఏం పోవు. అన్ని చూస్తున్నాము. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చేసి దాంట్లో తీసుకురావడానికి పోయినటువంటి క్రమంలో ఒక అతను కూడా దాంట్లోనే పడి కొంత దూరం కొట్టుకుపోయి తను ఈదుకుంటూ వచ్చిండు. ఆడు పోయాక ఆ ఫ్లో అనేటువంటిది దగ్గరికి పోనిస్తలేదు. కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. సాయంత్రం అయింది కాబట్టి హెలికాప్టర్ కూడా నైట్ అక్కడ రాని పరిస్థితి.
ఓకే.
అట్లా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాము. అన్ని రకాల ప్రయత్నాలకు ఆర్డీఓ గారు కానీ సిఏ గారు కానీ అందరు సహకరిస్తున్నారు.
కానీ సార్ కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు కొంచెం ఇబ్బంది అనిపించింది సార్ మాకు. సార్ ప్రశ్నించడం మా హక్కే కదా సార్, క్వశ్చన్ చేయడం ఏముంది సార్, ఒక మాట అడుగుతాం సార్, దానికి మీరు పోయి దీపోండి, మీరేమన్నా చెప్పండి మాకు.
సరే, అట్లా ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. మీలాంటి వాళ్ళు కూడా ఉండబట్టుకునే విషయాలు బయటికి ప్రజలకు తెలుస్తుంది, అర్థమవుతుంది. ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలి.
సార్ ఈ 12:30కు మేము ఎందుకు చేస్తాం సార్? మేము బాధ్యతగానే కదా సార్, మీ దగ్గర ఏదైనా తీసుకుందాము, సలహాలు సూచనలు తీసుకుందాం, పాపం ఆ ప్రజలకు కూడా పంపిద్దాము, పబ్లిక్ కూడా అర్థమవుతుంది.
డెఫినెట్లీ తీస్తారు, దాంట్లో ఏం డోకా లేదు. ప్రజలందరూ కూడా మేము అప్పీల్ చేస్తున్నాము, రెస్పాన్సిబిలిటీగానే భావిస్తున్నాం, రెస్పాన్సిబిలిటీగానే ఉండి దాన్ని తీయటానికి పరిష్కారం కావడానికి ప్రయత్నం చేస్తున్నాము.
సార్ అట్నే మీకు సెక్రటరీ గారి వీడియో కూడా పెడతా సార్, తమ దగ్గరికి నేను పంపిస్తాను వాట్సాప్లో.
ఎక్కడ
ఆయన పర్ఫార్మెన్స్ ఒక్కసారి చూడండి సార్, ఆయన ఏం మాట్లాడుతుండో ఒక్కసారి మీరు చూడండి సార్, కొంచెం పంపిస్తా సార్ మీకు.
ఓకే, తప్పకుండా.
Sir thank you so much sir, thank you sir. ఒక ఎమ్మెల్యే గారు 4 minutes మాట్లాడారండి. వేముల వీరేశం గారు 4 నిమిషాలు ఎంత అద్భుతంగా చెప్తున్నాడు, ప్రశాంతంగా చెప్తున్నాడు.
అందుకే కదా ఆయన అంటే అంత అభిమానించేది.
ఆయన మాట్లాడాలంటే కోప్పడుతూ మాట్లాడా?
ఏ నువ్వే ఈ రాత్రి ఎందుకు ఫోన్ చేస్తున్నావు అనలేడా?
ఏంది భయ గింది భయ అని మాట్లాడా?
అసలు ఎమ్మెల్యే మాట్లాడాల్సిన భాష అధికారులు మాట్లాడుతున్నారు, అధికారులు మాట్లాడాల్సిన భాష ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు.
ఎంత అద్భుతంగా మాట్లాడు.
ఎంత డిఫరెన్స్ ఉన్నది.
రాత్రి 12 గంటలకు 12:30కు అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఎమ్మెల్యే ఫోన్ లాబట్టి ఏం కాదు గడ్డ మీదనే ఉన్నాడు, మేము చూసినాం, ఇది చెప్పే తరీకా.
12:30 కూడా ఫోన్ కాబట్టి
సిఐ సార్ ఫోన్ చేస్తే నువ్వు చెప్పు మరి తీస్తా అంటుండు సిఐ సార్. నేను చెప్పాలన్నట, నేను చెప్పాలి
ఏం చేయాలో నువ్వు చెప్పు, ఆర్డీఓ జీతం నువ్వు తీసుకుంటావు, నువ్వు
ఆర్డీఓ, నేను చెప్పిన ఆర్డీఓ సార్, సార్ మీ జీతం నేను తీసుకుంటున్నాను సార్ చెప్పుర్రు అంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా ఆయిల్ అంటుండు.
తీసుకో అంటుండు.
ఇక ప్రభుత్వ అధికారులకు అతిథి యాక్షన్ తీసుకుంటారు ఏమో, చిరాకు పడుతుర్రు ఎందుకు నాకు అర్థం కాదు. చిరాకు పడుతుర్రు ఎందుకు? మీకు జీతాలు ఎవరు ఇస్తారు? తెలంగాణ ప్రజలు కాదా? ఆ లోపల ఉన్నటువంటి ఆ మచ్చగిరి అనే వ్యక్తి ఓటేసి గెలవలే. ఏమైనా సిఐ గారు ఆర్డీఓ గారు మాట్లాడినటువంటి మాటలైతే ఎందుకో మంచిగా అనిపించలేదు. ఎందుకంటే మేము అన్నం తినడానికి పోవాలి, మేము పోవద్దా, ప్రజల కంటే ఎక్కువ కాదు కదండి, ప్రజలే కదా జీతాలు ఇచ్చేది.
యాక్సెప్టబిలిటీ కాదు.
ఏదో మీరు ఏది రేవంత్ రెడ్డి జీతం కొడుతున్నట్టు, లేకపోతే రేవంత్ రెడ్డి అకౌంట్లోకి వెళ్ళి ఇచ్చినట్టు ఇదంతా కాదు కదా. సరే ఏది ఏమైనా సదమన్న చెప్పినట్టు రాత్రిపూట కూడా సహాయక చర్యలు కొనసాగాలి. ఏ టైంలో ఏమైతే తెలియదు కదా.
మరి ఇప్పుడు ఒక్క 4 రోజులే కదా, 4 రోజులే
రాత్రి రాత్రి బాగా వర్షం పడి మొత్తం వరదలు వస్తే పరిస్థితి ఏంది? రాత్రిపూట కాపాడరా? రాత్రిపూట హెలికాప్టర్ పనిచేయదా? లైట్ పనిచేయదా? రాత్రిపూట ఓ బోటు పనిచేయదా? ఏం పనిచేయదా? అంటే రాత్రిపూట వర్షంలో కొట్టుకోపోయినా మేము కాపాడమనేటటువంటి తరహాలో ఉన్నాయి వీళ్ళ మాటలు.
అవన్నీ యుద్ధ హెలికాప్టర్లు అవి. హకీంపేట బేస్లో ఉన్నట్టు అన్నీ కూడా నాకున్న నాలెడ్జ్ ప్రకారం కాదు, నిజంగా కూడా అవన్నీ కూడా యుద్ధ హెలికాప్టర్లు. 24 గంటలు వార్ ఫీల్డ్ మీద పనిచేసే హెలికాప్టర్లు అవి. 10 నిమిషాల టైం కూడా పట్టదు. ఆ పైలట్లు కూడా అంతే నిష్ణాతంగా ఉంటారు, వచ్చి ఈజీగా తీసేస్తారు. ఇన్ కేస్ ఏం జరగదు భయ్, ఏమైనా జరిగితే ఆ పిల్లగాని కుటుంబానికి ఎవరం జిమ్మేదారు? తెలుసో తెలియకుండా పడ్డాడు, పడ సావరని ఇటు చూస్తాం ఎట్లా.
సరే, ఒక విషయంలో ఏంటంటే వేముల వీరేశం గారు ఏం జరగదు నేను భరోసా ఇస్తున్నా అనేటటువంటి మాట చెప్పినారు.
చాలా అద్భుతంగా ఆయన ఈ రాత్రిపూట మంచిగా రెస్పాండ్.
సో వీరేశం గారి పైన మనకు నమ్మకం ఉన్నది.
అవును, ఆ నమ్మకాన్ని మరోసారి నిలబెట్టుకున్నాడు కూడా.
సో ఏం జరగవద్దని కూడా మనం అనుకుంటున్నాం, ఎందుకంటే ఏం జరుగుతుందో మనం చెప్పలేం కదా.
రైట్
ఎమ్మెల్యే సార్ చెప్పినా కూడా ఏం జరుగుతుందో అని మన చేతిలో లేదు కాబట్టి మళ్ళీ చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి రాత్రిపూట రాత్రికి రాత్రి ఏమన్నా జరగవచ్చు.
రైట్,
ఎవరికైనా తెలంగాణ రాష్ట్రంలో వరదలు రావచ్చు, గట్టిగా కొట్టుకోపోవచ్చు, అర్థం కాకుండా చెరువు కట్ట తెగిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు.
ఏదైనా జరగచ్చు,
మరి కట్టలు గిట్టలు తెగినప్పుడు వరదలు కొట్టుకోపోతుంటే రాత్రిపూట కొట్టుకోపోని ఇది పొద్దుగాల పోదామని అంటారా? అట్లా అనొద్దు కదా.
సావాలని ఇటు చూస్తురా.
చూద్దాం ఏం జరగబోతుందో. But I respect Vemula Veeresham అన్న, హ్యాట్స్ ఆఫ్ హిమ్. ఈ రాత్రిపూట మనం ఫోన్ చేసినా కూడా ఫోన్ లేకపోయినా మామూలు విషయం కాదు.
Thank you అన్న, ఈ రాత్రిపూట ఫోన్లో రెస్పాండ్ అయిన.